కార్తీక్ జోష్న దగ్గరికి చాలా కోపంగా వచ్చి, ఇంతవరకు ఒక లెక్క, ఇక్కడి నుండి ఒక లెక్క జోష్న, ఇక్కడ నుండి నువ్వు ఏం చేసినా, నువ్వు ఏటి ఆటలు ఆడాలనుకున్నా అవన్నీ కుదరవు. ఇప్పుడు కాలానికి అనుగుణంగా నేను నడుస్తాను, నేను ఎదుగుతాను, అది నువ్వు నీ కళ్ళారా చూద్దువు గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న చాలా కోపంగా కార్తీక్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని తప్పులు చేసినా సరే ఎందుకు ఊరుకున్నాను తెలుసా? అమ్మ లాంటి అత్తమ్మ నీ దగ్గర ఉంది కాబట్టి ఊరుకున్నాను. ఇక నుండి ఊరుకునేదే లేదు. నా జోలికి కానీ, నా కూతురు జోలికి కానీ, నా ఫ్యామిలీ జోలికి కానీ నువ్వు వస్తే ఇక నుండి నేను ఏం చేస్తానో నీకే అర్థమవుతుంది రాను రాను అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, ఇది గుర్తు పెట్టుకో, ఇక నుండి నేను ఎలా ఎదుగుతానో నిన్ను ఎలా దించుతానో అది కూడా చూద్దువు గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న మాత్రం అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, ఇక నుండి నువ్వు ఏదో నేను ఏదో, నువ్వు కానీ నా జోలికి కానీ వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, అది గుర్తు పెట్టుకో మర్యాదగా అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న జోష్న మాత్రం, నాకు ఒక్కటి చెప్పు బావా, ఒక్కసారి ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ని చూసి, ఈ బావా నీకు ఆపరేషన్కి డబ్బులు ఇచ్చింది ఎవరో నాకు కాస్త చెప్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, చెప్తాను, ఎందుకు చెప్పను అని చెప్పేసి అయితే ఆ డబ్బులు కట్టింది ఎవరో తెలుసా, కార్తీకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అంతలా షాక్ అయిపోయి చూస్తున్నావు, కావాలి అని అంటే హాస్పిటల్కి వెళ్ళి ఆ రిజిస్టర్లో చూడు ఎవరి పేరు ఉందో, కార్తీక్ అనే రాసి పెట్టి ఉంటుంది, ఆ ఆపరేషన్ డబ్బులు కట్టింది నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న జోష్న మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అక్కడి నుండి కార్తీక్ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన జోష్న మాత్రం, నీ వల్ల సాధ్యం కాదు బావా, అది ఆ డబ్బులు ఎవరు కట్టారో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను, ఎలాగైనా సరే తెలుసుకొని వాళ్ళ సంగతి చెప్తాను అని చెప్పేసి అయితే అంటుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వెళ్ళిపోవటం చూసి, నీకు ఎంత పొగరు పెరిగింది బావా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video.